ఇటీవల కురుస్తున్న వర్షాలకు రాజధాని అమరావతి మునిగిపోయిందని తప్పుడు ప్రచారాలు చేస్తున్న కొన్ని ఛానల్స్ ఇంకా కొంతమంది కుట్ర రాజకీయాలు చేస్తున్నారని ఈ విషయంపై అమరావతి జేఏసీ సభ్యులు ఆలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ అసత్య ప్రచారాలు చేసేవారిపై గానీ మాట్లాడే వారిపై గానీ క్రిమినల్ కేసులు కూడా పెడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో అమరావతి రైతులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి ప్రాంత అమరావతి వాసిగా రాజధాని మునిగింది, ఎన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, అది పద్ధతి కాదు. కొన్ని ఛానళ్ళ వాళ్ళు అయితే విష ప్రచారం చేస్తున్నారు, అది చాలా పద్ధతి కాదు. దాని మీద మట్టి క్రిమినల్ కేసులు పెడతాం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రాజధానిలో ఒక్క సుక్క నీళ్ళు నిలబడుతుంది లేదు, ఎక్కడ కూడా ఎక్కడ మునిగింది లేదు. ఇష్టానుసారంగా కొన్ని ఛానల్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, అది మట్టికి ధర్మం కాదు. మన ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా రాజధాని నా సొంత రాజధాని ఇది, నా రాజధాని మునిగిందంటే ఏ ఛానల్ వాడైనా సరే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవడం జరుగుద్ది. ముఖ్యంగా కెఎస్ ప్రసాద్ అనే అతను ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేస్తున్నాడు. గడ్డం ఊడిపోద్ది కొడితే మళ్ళీ వాడికి ఒకసారి క్రిమినల్ కేసులు పడతాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. బెంగళూరు రాజధాని అంటే బెంగళూరు వాళ్ళు ఊరుకోరు, తెలంగాణ రాజధాని అంటే తెలంగాణ వాళ్ళు ఊరుకోరు, బొంబాయి రాజధాని వాళ్ళు అంటే మహారాష్ట్ర వాళ్ళు ఊరుకోరు. అట్లాగే అమరావతి రాజధాని మీద ప్రచారాలు చేస్తే ఈ రాజధాని మా సొంత రాజధాని, ఇది రాజధాని వాసులుగా కాదు ఆంధ్ర రాష్ట్ర పౌరుడుగా హెచ్చరిస్తున్నాం. ఏ ఛానల్ అయినా సరే ఇష్టం వచ్చినట్టుగా ప్రచారాలు మునిగిందనే వాళ్ళు ఎవరైనా సరే వచ్చి చూడండి, రాజధానిలో ఎక్కడా మునగలేదు. విజయవాడ కృష్ణానది ఆనుకోని ఉత్తరం వైపున అటువంటి విజయవాడలో బహుళ అంతస్తుల బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి. కానీ ఆ బిల్డింగ్లు ఏం మునగకుండా, విజయవాడ పట్టణం మునగకుండా రాజధాని ఎట్ట మునుగుద్ది? ఆ తప్పుడు ప్రచారాలు చేస్తే బట్టికి క్రిమినల్ కేసులు పెట్టి గ్యారెంటీ క్రిమినల్ కేసులు పడతాయి ఒక్కొక్కరికి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజధాని మునిగిందనే వాళ్ళు ఎవరు ఉంటే ఈ ప్రాంతానికి వచ్చి చూడండి, చూసి నిజంగా ఎక్కడైనా నీళ్ళుంటే చెప్పండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా మునిగిపోయింది అమరావతి రాజధాని అంటూ ఆ ధర్మం కాదు. ఈసారి కనుక అట్లాంటి ప్రచారం వస్తే క్రిమినల్ కేసులు పెడతాం జరుగుద్ది.